Hi friends, welcome to Ganesh sewing machine company. ఈరోజు HSW machine దారం ఎక్కించడం ఎలా అనేది చూద్దాం. ఇదిగోండి, ఫస్ట్ బ్యాక్ సైడ్ హోల్లో నుంచి ఫ్రంట్కి తీసుకురావాలి. తర్వాత నీడిల్లోకి ఎక్కించి ఈ స్ప్రింగ్ని రిమూవ్ చేయండి. పైనుంచి రివర్స్ చేసి వదిలేస్తే దారం కిందకు వస్తుంది. తర్వాత మళ్ళీ దీన్ని ఇక్కడ హ్యాంగ్ చేయండి. ఇక్కడ దారాన్ని రైట్ సైడ్కి ఈ స్ప్రింగ్స్ మధ్యలోకి ఖచ్చితంగా పడాలి. తర్వాత ఇదిగోండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ థ్రెడ్ వస్తుంది. ఇది 1 2 3 4 5 6 7 8 9 10 11 12, మొత్తం 12 దారాలు కాబట్టి ఇప్పుడు మనం 12వ దారం ఎక్కిస్తున్నాం. ఇది ఫస్ట్ లాక్. తర్వాత రైట్ సైడ్ నుంచి ఈ ప్లేట్స్ కింద నుంచి దారం రావాలి. ఈ వైట్ కలర్ వీల్ ఉంది కదా, ఇది సెన్సార్ అన్నమాట. దీనికి 2 రౌండ్స్ తిప్పండి దారాన్ని. ఇప్పుడు కింద చిన్న రాడ్స్ ఉన్నాయి చూసారా, రైట్ సైడ్ రాడ్ నుంచి కిందకు రావాలి దారం. తర్వాత ఈ చెక్ స్ప్రింగ్లో నుంచి దారం బయటికి తీసి, ఇందాక రైట్ సైడ్ నుంచి కిందకు తీసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి పైకి రావాలి దారం. ఇప్పుడు ఈ జింగ హోల్లోకి వేసి ఇక్కడ వైట్ కలర్ హోల్ ఉంది కదా, ఈ హోల్లో నుంచి దారం ఈ రాడ్కి బ్యాక్ సైడ్కి రావాలన్నమాట. ఇలా ఇప్పుడు ఇలా 12వ నెంబర్ హోల్లోకి వేసి సూదిలోకి ఎక్కించుకోవాలి. ఇలాంటి మరిన్ని ఎంబ్రాయిడరీ వీడియోస్ కోసం మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.